హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు జనవరి 1 నుంచి అమలు కీలక ఆదేశాలు అయితే జారీ. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి APEmployeeNews.com అండి. ఆ వెబ్సైట్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ కూడా Employee సంబంధించిన అప్డేట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లపై కీలక ఆదేశాలు. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన మార్గదర్శకాలు విడుదలయ్యాయి. 2025 జనవరి 1 నుంచి పెన్షనర్లు మరియు కుటుంబ పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ను సకాలంలో సమర్పించడం తప్పనిసరి అని అధికారికంగా ప్రకటించారు. తూర్పుగోదావరి జిల్లా ఖజానా అధికారి శ్రీ ఏ సత్యనారాయణ గారు మంగళవారం ఈ ప్రకటన విడుదల చేశారు. లైఫ్ సర్టిఫికేట్ను జనవరి 1, 2025 నుంచి ఫిబ్రవరి నెలాఖరు లోపల సమర్పించాల్సి ఉంటుందని అయితే చెప్పారు. ఇక ఆన్లైన్ సదుపాయం అండి. ఈ ప్రక్రియను సులభతరం చేయడానికి ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ గుర్తింపు ద్వారా లైఫ్ సర్టిఫికేట్ను ఆన్లైన్లో సబ్మిట్ చేసే సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొని వచ్చారు. పెన్షనర్లు తమ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు వచ్చే ఓటీపీ ద్వారా ధృవీకరణ చేసుకోవచ్చు. ఇక ఆఫ్లైన్ మరియు ట్రెజరీకి వెళ్ళాల్సిన అవసరం. పెన్షనర్లు ఇకపై ఖజానా కార్యాలయానికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంటి వద్దే ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ యాప్ ద్వారా ఆధార్ ఫేస్ రికగ్నిషన్ యాప్ ఉపయోగించి తమ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవచ్చు. ముఖ్యమైన ఆదేశాలు: జనవరి 1, 2025 నుంచి కంటే ముందు సమర్పించిన లైఫ్ సర్టిఫికేట్ను పరిగణలోకి తీసుకోరు. నవంబర్ 2024 లేదా డిసెంబర్ 2024లో లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చినా అది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకండి, మన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లదు. సో అప్పుడు ఇచ్చినా కూడా మనకు మళ్ళీ జనవరి లేదా ఫిబ్రవరి నెలలో మళ్ళీ సమర్పించాల్సి అయితే ఉంటుంది. లేదంటే ఫిబ్రవరి 28 లోపల లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించలేదంటే పెన్షనర్లకు ఏప్రిల్ నుంచి, వచ్చే సంవత్సరం ఏప్రిల్ నుంచి పెన్షన్ అనేది యథావిధిగా నిలిపివేయబడుతుంది. సులభతరమైన లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ. పెన్షనర్లు తమ సబ్ ట్రెజరీ ఆఫీస్కు వెళ్ళి లైఫ్ సర్టిఫికేట్ సమర్పించవచ్చు. ఇతర రాష్ట్ర ప్రాంతాల్లో ఉన్నవారు ఆన్లైన్ ద్వారా లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవచ్చు. ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్నవారు యాప్లను ఉపయోగించి ఇంటి వద్దనే సర్టిఫికేట్ని అయితే సబ్మిట్ చేయడం అనుకూలమని సూచించారు. ఈ మార్గదర్శకాలను రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు మరియు కుటుంబ పెన్షనర్లు అందరూ పాటించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. గమనించాల్సిన అంశం: లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడంలో సకాలంలో జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే పెన్షన్ నిలిపివేతకు గురి కావచ్చు. ఇది పెన్షనర్ల ఆర్థిక స్థితిని ప్రభావితం చేసే అంశం కాబట్టి ప్రతి ఒక్కరూ తమ లైఫ్ సర్టిఫికేట్ను సమయానికే సబ్మిట్ చేయండి. సో ఈ విధంగా చేయడం మంచిదని ఖజానా శాఖ అధికారులు సూచించారు. Thank you for watching this video.